హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ MPR. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఈ laddu కల్తీ విషయంలో ఆయన చేసిన విధానం, ఆయన చేసిన ఓవరు, నేనే హిందువుని, నేనే సనాతన ధర్మం కాపాడుతానంటూ ఆయన చేసిన నానా యాగి ఇప్పుడు మాత్రం నెటిజన్లు బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ laddu కల్తీ విషయంలో సర్వోన్నత న్యాయస్థానం నిన్న అధికార పార్టీని, అధికార ప్రభుత్వాన్ని తప్పుపట్టడంతో పవన్ కళ్యాణ్ గారు అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడలేక సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే వీరిద్దరు చేసిన నాన్న యాగి అలాంటిది. అయితే పవన్ కళ్యాణ్ గారు మరి ఇంకా ముందుకెళ్ళేసి అసలు భారతీయ జనతా పార్టీ తర్వాత మేమే, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆ క్రెడిట్ ఇవ్వకూడదు అనేంత ఉద్దేశంతో ఆయన ముందుకెళ్ళి మరీ రచ్చ చేశాడు ఆంధ్ర రాష్ట్రంలో. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు మరి ఇప్పుడు చెప్తున్నట్టుగా సనాతన ధర్మం నేనే హిందువుని చెప్తున్నట్టుగా గత పది సంవత్సరాలుగా ఒకసారేమో సెక్యులర్ భావాజాలు ఉన్న వాళ్ళతో కలిశాడు, నేను కమ్యూనిస్టులతో కలిశానని చెప్తాడు. ఇంకొకసారేమో నేను నాస్తికుడిని, దేవుణ్ణి నమ్మను, మా నాయనమ్మ దీపం వెలిగిస్తే మా నాన్న సిగరెట్ వెలిగిస్తాడని చెప్పి అప్పుడు చెప్పాడు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ పార్టీతో కలిసి మేమే హిందువులం, సనాతన ధర్మం నాది అంటూ రకరకాల విధంగా మాటలు మారుస్తూ ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు వెళుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎంత వెళ్ళినప్పటికీ ఏం చేసినప్పటికీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ మాటలు మాట్లాడినా ప్రజలు విన్నారు. కానీ అప్పుడు ముప్పై రెండు వేల మంది అమ్మాయిలను హ్యూమన్ క్రాఫ్టింగ్ జరిగిందన్నప్పుడు కూడా ప్రజలు నమ్మారు. కానీ ఈయన చెప్పిన మాటలు విని ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు ఎంతో కొంతమంది ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారి మాటలు విని ఓటు వేశారు. అయితే పవన్ కళ్యాణ్ యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడో ప్రత్యామ్నాయ పార్టీగా ఎదుగుతారు అని చెప్పేసి కొంతమంది ఆశించారు. తక్కువలో తక్కువ మంది. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ రెండు ఉన్నాయి. గెలిస్తే ఆ పార్టీ గెలవాలి, లేకపోతే ఈ పార్టీ గెలవాలి అన్నట్టుగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు janasena కనుక అభివృద్ధి చెందితే మూడో పార్టీ ప్రత్యామ్నాయంగా రావచ్చు అని చెప్పేసి చాలామంది అనుకుని పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేశారు. అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ ధీటుగా ఎదగాలి అనే ప్రయత్నం చేసినప్పటికీ ఏ సమయంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇంత చిన్న ఏదైనా జరిగితే నేనున్నాను అని వెళ్ళటంతో ప్రజల్లో ఎలక్షన్లకు ముందు, అధికారం రాకముందు సైలెంట్గా ఉన్నారు. కానీ అధికారం వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రజల సమస్యలను గాలికి వదిలేసి ఎంతోమంది వరదలు వచ్చి కొట్టుకుపోయినాయి, వరదల వల్ల నష్టపోయిన ప్రజలు, రాష్ట్రంలో ఒక పక్క కరువు, అనేక మంది ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కానీ, కొన్ని ప్రైవేటు పరిశ్రమలలో జరుగుతున్న అఘాయిత్యాలు కానీ, ఆడపిల్లల వసతి గృహాలలో అన్నం కూడా సరిగా పెట్టకపోతే వాటి మీద కానీ ఏటి మీద కూడా స్పందించినటువంటి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు tirumala తిరుపతి వెంకన్న విషయంలో laddu కల్తీ జరిగిందని ఒక ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయంలో ఈయన మరీ ఎక్కువగా ముందుకెళ్ళిపోయి ప్రజలలో బాగా బలహీనపడిపోయారు. ఒక చెడ్డ పేరు అయితే తీసుకొచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్లో ఈరోజు trending లో ఉన్నారంటే అనేక రాష్ట్రాల వాళ్ళు తమిళనాడు, కన్నడ, కేరళ, కొచ్చి, ఒడియా లాంటి పంజాబ్ లాంటి భాషలలో కూడా వీరు ట్విట్టర్లో హ్యాష్ ట్యాగ్లు పెట్టి నాయుడుజీ పవన్జీ అంటూ వీళ్ళని వేలెత్తి చూపుతున్నారంటే దీనికి కారణం మాత్రం పవన్ కళ్యాణ్ గారు చేసిన అతి, ముఖ్యమంత్రి గారిని చేసిన తప్పుడు ఆరోపణలు అని చెప్పాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మరి ఇటువంటి రాజకీయాలు ఆపేసి ఈ ఎన్ని రోజులు ఈ విధంగా కాళ్ళు మొక్కుతూ లేకపోతే వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ ఉంటారు? ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా మరి పవన్ కళ్యాణ్ వెళ్లకుండా ఈరోజు మరి సర్వోన్నత న్యాయస్థానం చెప్పినట్టుగా మీరు చంద్రబాబు నాయుడు గారిని గుడ్డిగా నమ్మి మీరు వెళ్తే ఈరోజు సర్వోన్నత న్యాయస్థానం మొట్టకాయలేసింది. మరి అది ఆ రోజు కనుక చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు ఒకంత మీరు వెనక్కి తగ్గి ఇది నిజమా కాదా కమిటీ వేసిన తర్వాత నిజానిజాలు తెలుసుకున్న తర్వాత కనుక ప్రజల దృష్టికి తీసుకెళ్ళి ఉంటే ఈరోజు మీరు మీ పేరు మంచిగా ఉండేది. అలా కాకుండా గుడ్డెద్దు చేలోబడ్డట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది అన్నట్టుగా ఆయన ముందుకెళ్ళడంతో ప్రజల దృష్టిలో బాగా బలహీనపడిపోయారు. ఈరోజు ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి tirumala తిరుపతి వెంకన్న భక్తులు కోట్లాది మంది క్షమాపణలు చెప్పాల్సిందే అని చెప్పి అడుగుతున్నారంటే దీనికి కారణం ఎవరు? సనాతన ధర్మం, హిందూ ధర్మం అనేది దాని గురించి మీరు ఒక్కళ్ళే కాదు, కోట్లాది మంది భక్తులు కూడా కోరుకుంటా ఉన్నారు. మీరు మాత్రం క్షమాపణ చెప్తే గనక ప్రజల దృష్టిలో ఒకంతైనా, ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు తప్పులు చేయకుండా ఏ పార్టీలు ఉండవు, తప్పులు చేస్తూనే ఉంటాయి. తప్పు జరిగిపోయింది కనుక ఇలాంటివి భవిష్యత్తులో జరగకుండా చూసుకుంటామని ఒక విషయం కనుక చెప్తే మీరు మీ పరువు ప్రజల్లో నిలబడుతుంది. అలా కాకుండా సర్వోన్నత న్యాయస్థానం చెప్పినప్పటికీ మేము చెప్పిందే కరెక్టు, ladduలో కల్తీ జరిగింది అనే విషయాన్ని కనుక గట్టిగా మీరు పట్టుకొని ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారికి ఇప్పటికే జరగాల్సిందంతా జరిగిపోయింది. ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ జరగాల్సిన చెడ్డ పేరు ఈ మూడు నెలలను తీసుకొచ్చారు. వా తెలుగుదేశం పార్టీ వారు చేస్తున్న పనులన్నిటికీ ఒత్తాసు పలుకుతూ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన పార్టీని వృద్ధిపరుచుకోవడానికి ప్రయత్నం చేయకుండా ఆయన అక్కడే ఉండిపోతున్నారు. ఎందుకంటే మూడో ప్రత్యామ్నాయం అనేది రాష్ట్రంలో ఎదగకుండా ఆయనకే ఆయనే చేసుకుంటున్నారు. చూద్దాం మరి రాబోయే రోజులైనా ఇలాంటి తెలుగుదేశం పార్టీకి అవసరం వచ్చినప్పుడల్లా కాకుండా వారి పార్టీని ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.